మీరు చూస్తున్నారు S eight news.
నమస్తే, welcome to S eight news. ఎర్రచందనం ఉపయోగించి బొమ్మలు తయారు చేయడానికి ఒక ప్రత్యేకమైన క్లస్టర్ అవసరం అవుతుంది. కాబట్టి ఒక క్లస్టర్ కి అధికారికంగా అనుమతి ఇవ్వాలి. ఈ క్లస్టర్ ద్వారా తయారు చేసే బొమ్మల ద్వారా ఎంతో మందికి ప్రత్యక్షంగా, పరోక్షంగా ఉపాధి లభిస్తుంది. ఈ క్లస్టర్ ద్వారా అమ్ముడైన వస్తువుల ద్వారా ప్రభుత్వానికి పన్ను రూపేణా ఆదాయం కలుగుతుంది. ఎర్రచందనం మొక్కలు పెంచేలాగా రైతులకు అవగాహన మరియు ప్రోత్సాహం ఇచ్చేలా చర్యలు తీసుకోవాలి. ప్రజలలో ఎర్రచందనం వస్తువులు కొనుగోలు పట్ల ఉన్న భయాందోళనలు, అనుమానాలని క్లస్టర్ కొనవచ్చు అని నివృత్తి చేసేలా ప్రభుత్వం అవగాహన కల్పించాలి. ప్రజలకు ఎర్రచందనంతో చేసిన వస్తువులు ఈ అసోసియేషన్ ద్వారా కొనుగోలు చేయడానికి ప్రభుత్వం ద్వారానే ప్రోత్సాహం కల్పించాలి. ఈ ఎర్రచందనాన్ని కటింగ్ చేయడానికి రాష్ట్రంలో ఎటువంటి కటింగ్ మిల్లులకి అనుమతి లేకుండా కేవలం క్లస్టర్ కి మాత్రమే అనుమతి ఉండేలాగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి. తెలంగాణ రాష్ట్రంలో ఎర్రచందనం నుండి విల్లాలలో దేవుని చిన్న విగ్రహాలు, దేవుని పూజ గదులు, ఇంటీరియర్ డెకరేషన్, కాస్ట్లీ ఫర్నిచర్ చేస్తున్నారు. మంచి డిమాండ్ కూడా ఉంది. అక్కడ ప్రభుత్వం అనుమతి కూడా ఇస్తుంది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇక్కడ కూడా మాకు ఇలాంటి వెసులుబాటు ఉంటే వందల మందికి ఉపాధి దొరుకుతుంది. ఎక్కడ అవకతవకలు జరగకుండా క్లస్టర్ నుండి వెళ్లే ప్రతి సామాగ్రికి బార్కోడ్, హోల్ గ్రామ్, జీఎస్టీ బిల్లు ఉండేలా జాగ్రత్తలు తీసుకుంటామని తెలిపారు.
ఇప్పుడు ఎఫ్ఆర్ఓ గారు ఉన్నారంటే వారికి ఒక రేంజ్ ఉంది, డిఎఫ్ఆర్కి ఒక రేంజ్ ఉంది, సీసీఎఫ్కి ఒక రేంజ్ ఉంది. అంటే ఏంటంటే సార్, ఎఫ్ఆర్ఓ గారికి సపోజ్ ఒక ఐదు టన్నులు ఉంటే డిఎఫ్ఓ గారికి ఒక టన్ను ఏదో ఉన్నదండి. అది నాకు సబ్జెక్టు అది అర్థం కాలేదు, ఒక టన్ను ఉందండి. అలాగే సీసీఎఫ్ గారికి ఒక పది టన్నులు ఇలా ఉంది. అది కాకుండా డిఎఫ్ఓ గారికి మాత్రం ఒక పది టన్నులు ఇస్తే మేము ఎక్కడన్నా వంద సీట్లు కొన్నాం పది టన్నులు అవుతుందండి. దానికోసం ఆ పాయింట్ కోసం మాకు చాలా లేట్ అయిపోతుంది ఫైల్. తర్వాత రైతులు అనుకున్న వాళ్ళకి ఏదైనా మ్యారేజ్ వచ్చినా ఏమొచ్చినా నాలుగు నెలలు మేము టైం పెట్టి మేము అగ్రిమెంట్లు ఇస్తే రైతులు ఇబ్బంది పడిపోతున్నారండి. వేరే ఒకరు అమ్ముకోలేకపోతున్నారు, మా ఫైల్ క్లియర్ అవ్వట్లేదు. అందువల్ల ఈ రెడ్ శాండల్ విషయాల్లో చూడాలంటే తమ హెల్ప్ ఏంటంటే ఫోర్ మంత్లో మాకు ఫైల్ అని క్లియర్ చేసేలా పెడితే మేము ఇంకా ముందుకు వెళ్తాం. అందరికీ ధన్యవాదాలు ముగించుకుంటున్నాను.
అప్పుడు మేము స్టార్టింగ్లో బాగా ఇబ్బంది, రెడ్ శాండల్ అంటే బాగా ఇబ్బంది పడి ముందుకు వచ్చాం. కష్టాలన్నీ చూసాం. చూసినాక ఎవరి పాటికి వాళ్ళు పని చేసుకుంటున్నాం, ఫాస్ట్గా పని చేసుకుంటున్నాం, బాగా ఇబ్బంది పడినాం. అందుకోసం మనం అంతా సమిష్టిగా ఉంటే బాగుంటుందని ఒక అందరం కలిసికట్టుగా ఉంచుకొని ఒక యూనియన్ తయారయ్యి అసోసియేషన్గా తయారయ్యి మన సమస్యలు, ఎందుకంటే చాలా సమస్యలు వచ్చాయి. ఒక చెట్టు ఒకటి కొనడం, డిపార్ట్మెంట్తో సమస్య, ఒక ఫైల్ నడతాలంటే సంవత్సరం పడుతుంది. రెవెన్యూ కాడ మూడు నెలలు ఒక చెట్టు కొట్టాలి, రైతు కాడ ఏం చెప్తా మూడు నెలలు కొడతా అని మన అగ్రిమెంట్ రాసుకుంటాం. ఆ రైతుతో కొట్టలేని దానికి ఎందుకు మనమే డబ్బు కట్టేస్తున్నాం, కట్టినా కానీ కొట్టలేకుండా, ఎందుకంటే డిపార్ట్మెంట్లో లేట్ అవుతుంది.
ఇవన్నీ చూసే మనం అంతా ఒక అసోసియేషన్, రెడ్ శాండల్ అసోసియేషన్ పెడితే అందరం ముందుకు వెళ్తామని ముందుకు వచ్చాం అంతే. దీంట్లో ఏం సమస్య లేదు. ఒక్కటి నీ సరుకు నీది, నా సరుకు నీది, ఎవరి సరుకులు అమ్ముకుంటాం. అందరం సమస్య లేకుండా ఏమైనా కష్టం వచ్చి కలిసికట్టుగా పోదాం. ఇప్పుడు ఆవులు పది కలిసి ఉన్నప్పుడు పూలు ఏం చేయలేదు, విడిపోయినప్పుడు ఏం చేస్తే పులి ఒక్కొక్క ఆవును తినేసిపోతుంది. అలాగా మన దాంట్లో సమస్యలు చూసి మేము అంతా ఒకటి అయినాం అంతేగాని ఇంకేముంది, ఒకరిని ఒకరిని ఇబ్బంది పెట్టే ఉద్దేశం దీనికి లేదు. మెయిన్ అందరం కలిసికట్టుగా ముందుకు వెళ్దాం, వ్యాపారం చేద్దాం.
ఒక నిమిషం.
మన మార్కెట్లోకి వెళ్తే నేను వెళ్తే నా రెడ్ శాండల్ వ్యాపారం నేను చెప్పుకోలేకుండా, నేను మా ఫ్రెండ్స్ ఇక్కడ రెడ్ శాండల్ వ్యాపారం చేస్తున్నా, ఏం అడుగు పడుతున్నావా, నువ్వేం స్మగ్లర్గా, కష్టపడి సంపాదించుకున్న డబ్బు కూడా ఎరసనం అంటే అట్లా అయిపోయింది, పబ్లిక్లో అలా అయిపోయింది. అలా లేకుండా ఎరసనం అనేది పట్టాలంలో ఉంది, ప్రతి ఒక్కరు వ్యాపారం చేస్తున్నారు. ఎందుకంటే రైతు పండించింది అడవిలోనే కదని తీసుకెళ్దామని అవేర్నెస్, భయపడాల్సిన పని లేదు. నేను నా కాడ మూడు వందల యాభై టన్నులు ఉంది, కనీసం ఇంట్లో కుర్చీ తయారు చేసుకుని ఒక చిన్న బొమ్మ పెట్టుకోలేకుండా అలా కష్టాలు ఉన్నాయి దీంట్లో. ఈ కష్టాల కోసం మనంతా ఒకటైనా అంతేగాని ఇంకేం ఇబ్బంది లేదు. అది అసలు విషయం. ఎందుకంటే మీ ఇరవై ఏళ్ళు చూశాను కాబట్టి దీంట్లో ఉండే కష్టాలు. దీంట్లో ఒకటే ఈ డిపార్ట్మెంట్ కాదు, పోలీసులు, రెవెన్యూ, టాస్క్ ఫోర్స్, ఎంతో మంది ఐదు డిపార్ట్మెంట్లు. ఎవరు వచ్చినా కానీ ఏమన్నా అంటే నీకేముంది పేపర్ దా అంటాడు, ఏం మాట్లాడు ఏం మాట్లాడు రెవెన్యూ వచ్చినా నీకు పేపర్ దా అంటాడు. మనకాడ ఏముంటుంది పేపర్ ఏముంటుంది? కనీసం చిన్న పొయ్యి కోయాలంటే చిన్నది ఒక రోకలు బండి తయారు చేయాలని మిషన్లోకి ఎత్తుకోమని నేనే డైరెక్ట్గానే తీసుకెళ్ళాక ఒకటి పోయిలా రాజు నా సీట్ చేపిస్తా నా మిషన్ అన్నాడు. అట్లా సమస్యలు ఉన్నాయి కాబట్టి మనమంతా ఒకటి ముందుకు వెళ్దాం, ఇది ఓపెన్ మార్కెట్లో అమ్ముకునేట్టుగా అందరం ముందుకు వెళ్దాం ఉద్దేశంతో ఒకటైనా అంతే. ఇంకేం చెడ్డ ఉద్దేశం లేదు, ఏం లేదు. ఏమైనా ఉంటే మీకు చెప్పాలంతే. ఏమో రాము అంతేనా దీని కాన్సెప్ట్ అంతే. కలిసికట్టుగా ముందుకెళ్దాం, పని చేసుకుని ముందుకెళ్దాం అంతేనా. ఇప్పుడు ఏమంటే మార్కెట్ డౌన్ అయింది, కొనేవాళ్ళు లేరు. చైనా మార్కెట్ డౌన్ అయింది ఏమో తెలియదు, అందరూ డౌన్ డౌన్ మాకు వద్దు సరుకు మాకు వద్దు అంటారు. చిన్న చిన్న వాళ్ళు ఐదు టన్నులు పది టన్నులు చేసుకుని ఉంటారు. వాళ్ళు నా కాడికాడ చాలా మంది ఫోన్ చేశారు, మీకు కష్టంగా ఉన్నది ఏం చేయాలని. కొన్ని రోజులు వెయిట్ చేయండి, ఏదో ఒక మార్గం ఎత్తుతామని. ఆ మార్గం కోసం మనం అడుగేసాం అంతే. ఏదో ఐదు టన్నులు పది టన్నులు ఒకరా మూవ్ అయితే వాళ్ళు అట్టటోళ్ళు రిలీఫ్ రిలాక్స్ అవుతారండి. మెయిన్ ఉద్దేశం. చిన్న చిన్న వాళ్ళు ఉన్నారు, నాలుగు టన్నులు ఐదు టన్నులు చేసుకున్న వాళ్ళు వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళ కోసం కొద్ది మార్కెట్, ఇండియా మార్కెట్ చాలా పెద్దది. మన ప్రపంచంలో కూడా మన ఇండియా కూడా ప్రపంచం జనాభా మన ఇండియాలో ఎక్కువ, చైనా మించేసాం మనం, చైనా క్రాస్ అయ్యాం ఈ మధ్య మనం. కాబట్టి ఖచ్చితంగా మనం ముందుకు వెళ్తాం, మార్కెట్ చేసుకుందాం, అందరం హ్యాపీగా ఉందాం కలిసికట్టే నా ఉద్దేశం అది. అందుకే అందరం ఒకటైనా మనం.
ఒక రెండు ఒక రెండు మాటలు.
విశ్వవ్యాప్తం గారిని అందరికీ నమస్కారం. మరి ముప్పై సంవత్సరాల నుంచి నలభై సంవత్సరాల సర్వీస్లో చాలా మంది ఉన్నారు ఇక్కడ, వాళ్ళందరికీ ధన్యవాదాలు. ముఖ్యంగా ఏంటంటే మన ప్రెసిడెంట్ గారు చెప్పినట్టుగా ఐక్యతగా నడిస్తేనే మనకి ఈ సమస్య క్లియర్ అవుతుంది. అంటే ప్రతి ఒక్కరూ సీనియర్లుగా ఉన్న వాళ్ళకి అన్నీ తెలుసు, కానీ ఏం చేయాలనేది అర్థం కాదు. ముఖ్యంగా గమనిక ఈ రోజు నేను PCCF గారి దగ్గర ఏం చెప్దాం అనుకుంటున్నానంటే, ఒక రేంజర్కి ఒక పరిధి ఉంది, డిఎఫ్ఓ గారికి ఒక పరిధి ఉంది, సిసిఎఫ్ ఒక పరిధి ఉంది. అంటే డిఎఫ్ఓ గారికి ఒక టన్ను అంటున్నారు, మనం వంద చెట్లు కొట్టాము, పది టన్నులు అవుతున్నాయి. మరి డిఎఫ్ఓ గారికి ఒక టన్నే పర్మిషన్ ఉంది, లేట్ అయిపోతున్నాయి ఈ ప్రాసెస్. టేకు చెట్లు కొట్టాలని అనుకుంటే ప్రతి ఒక్కరికి ఒక నెలలో ఇస్తున్నారు పర్మిషన్, రెడ్ శాండల్కి సంవత్సరం పడుతుంది. కానీ ఇది ఆరు నెలల లోపల మనం కనుక ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వారు హెల్ప్ చేసి మనకి ఆరు నెలల రూపంలో మనకి కనుక అన్ని ట్రై చేసేస్తే మనం ఎక్స్పోర్ట్ చేసుకుంటాక ముందుకెళ్ళటానికి అవకాశాలు ఉంటాయి. ఇప్పుడు ఎవరికన్నా బైరు ఉన్నాడు అని అంటే ఆ బైరు ఫోన్ ఏం చేస్తాడంటే లిమిట్ అయిపోయింది, ఆంధ్రలో లిమిట్ అయిపోయింది, మేము రాము. అప్పుడు కొనుక్కి మనం పెట్టుకున్న వాళ్ళందరం వడ్డీలు తెచ్చా వడ్డీలు కట్టలేకపోతాం. అందువల్ల దయచేసి ఇది మాత్రం ఎక్స్పోర్ట్ వెళ్ళటానికి మనందరం మాట్లాడాలా. అది PCCF గారి దగ్గర ఈ సమస్య తీసుకెళ్ళాం కాబట్టి అది సీరియస్గా ఎత్తుకుని ఇది సీఎం గారి వరకు వెళ్ళాలి. అందువల్ల మన పరిష్కారం అవ్వాలని అంటే మనకి ఎక్స్పోర్ట్ ఫ్రీ చేయాలి. అదొక్కటి మాత్రమే మిమ్మల్ని అందరినీ సపోర్ట్ చేయమంటున్నాను. మనందరం ఐక్యతగా ముందుకెళ్దామని ఈ యొక్క హైదరాబాద్ వచ్చిన టైంకి అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
ఉపాధ్యక్షుడు.